నిన్ను విడవను ఎడబాయనన్నాడు. స్త్రీలు తన చంటి పాపను మరుస్తారా, చంటి బిడ్డను మరుస్తారా? వారైనా మరుస్తారు, నిన్ను మరవనన్నాడు. నిన్ను స్వస్థపరుస్తానన్నాడు, బాగు చేస్తానన్నాడు, నీ ప్రార్థనలకు జవాబిస్తానన్నాడు. ఓయమ్మో బోల్డ్ అని వాగ్దానాలు చెప్పాడు. ఉన్నాయా లేవా గ్రంథంలో? స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా. ఉన్నాయా లేవా? ఉన్నాయి. నెరవేరకపోవడానికి గల కారణం ఏమిటి? మూడు విషయాలు. మొట్టమొదటిది, ఆ అంశములనెత్తి ప్రార్థన చేయకపోవటం. అపోస్తల కార్యం 1:5 ఏం చెప్పాడు? వాగ్దానము పొందునట్లు కనిపెట్టుకోండి అన్నాడు. కనిపెట్టుకోండి అంటే కూర్చొని ఏం చేసి ఉంటారు వాళ్ళు? ప్రార్థన చేశారు. కనిపెట్టుకోండి అంటే ప్రార్థనలో కనిపెట్టారు, ప్రార్థన చేశారు, ఎదురు చూశారు, ప్రార్థన చేశారు, దేవుణ్ణి అడుగుతున్నారు, యేసయ్యా వాగ్దానము చేసిన ఆత్మను పంపుతానన్నావుగయ్యా, పరిశుద్ధాత్మలో అగ్నిలో బాప్తిస్మం ఇస్తానన్నావుగయ్యా, అయ్యా అన్నావుగయ్యా, అన్నావుగయ్యా అని కూర్చున్నారు 10 రోజులు. అయ్యా అంత ఓర్పు, అంత సహనం, అంత నిరీక్షణ, అంత కనిపెట్టి ప్రార్థన చేసే అంత సీన్ ఇప్పుడు ఉందా? ముష్టి 3 రోజులు కూడా కూర్చోరు. దేవునికి స్తోత్రం. ఎన్ని రోజులు? ముష్టి 3 రోజులు కూడా కూర్చోరు. కనీసం 3 గంటలు కూడా కనిపెట్టరు ప్రార్థనలో. ఆ 3 గంటల్లోనే 30 సార్లు లెగుతారు. వాళ్ళు మేడగదిలోకి వెళ్ళిపోయారు, అక్కడే కూర్చుండిపోయారు. ఇక ప్రార్థన చేస్తూ ఉన్నారు, దేవుని సన్నిధిలో కనిపెట్టుకున్నారు. నువ్వు అభిషేకం చేసేంత వరకు, నీ పరిశుద్ధాత్మతో నింపేంత వరకు, నీ బలం ఇచ్చేంత వరకు, నువ్వు అన్న వాగ్దానం నెరవేర్చేంత వరకు మేము కదలం నాయనా. నీ రాజ్యం నిర్మించబడాలంటే మా శక్తి చాలదు. మేము నీకు సాక్షులంగా నిలవాలంటే, భూరాజులను ఎదిరించాలంటే, సవాల్కరంగా నీ పని చేయాలంటే, భూమి మీద నీ సూచక్రియలు మహత్కార్యాలు జరగాలంటే మా వల్ల కాదు, నువ్వు చేయాల్సిందే నీ పరిశుద్ధాత్మ ద్వారా. నీ వాగ్దానం చేసిన ఆత్మను పంపు తండ్రి అని ప్రార్థనలు కూర్చున్నారు. తండ్రిని వేడుకున్నారు యేసయ్య నామములో. 10 రోజుల తర్వాత 10వ రోజు కార్యం జరిగింది. వారి నిరీక్షణ ఫలించింది, వారు కనిపెట్టింది వారికి దొరికింది. పరిశుద్ధాత్మ వారి మీదికి వచ్చి చేసిన ఒక అద్భుతంతో 3000 మంది ఒకే ఒక్క దినమందు సంఘములో చేర్చబడ్డారు. ఇప్పుడు చెప్పండి, పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలో కూడా ఏం పాఠం ఉంది? వాగ్దానమును మనం స్వతంత్రించుకోవాలి అంటే ప్రార్థన తప్పనిసరి, కనిపెట్టుట తప్పనిసరి. ఎన్ని విషయాలను గూర్చి వాగ్దానాలు ఉన్నాయో నీకు తెలుసా? ప్రతి అంశమును గూర్చి, నిన్ను గూర్చి, నీ పర్సనల్ విషయాల గురించి, నీ పిల్లల గూర్చి, నీ భవిష్యత్తును గూర్చి, నీ ఆత్మీయ జీవితాన్ని గురించి, భౌతిక జీవితాన్ని గురించి, సేవను గురించి, పరిచర్యను గురించి. బాయ్ నన్ను అడుగు, జనములను నీకు సొత్తుగా, భూమిని దిగంతాలకు నీ స్వాస్థ్యముగా ఇచ్చేస్తానని వాగ్దానం చేశాడు.
దేవుడు నీకు ల్యాండ్ ఇవ్వగలడు, ఆత్మలను ఇవ్వగలడు, ఒక పరిచర్య చేయడానికి కృపనివ్వగలడు, ఆర్థికంగా దీవించగలడు. ఆయన వాగ్దానం చేసింది స్వతంత్రించుకున్నట్లు కనిపెట్టి ప్రార్థన చేయాలి. వాగ్దానాలను ఎత్తి ప్రార్థించాలి, గురిపెట్టి ప్రార్థన చేయాలి. ఎప్పుడైనా మనం ప్రార్థనలో కూర్చుంటే దేనికోసం కూర్చుంటున్నామో చెప్పాలి ఆయనకి. ఎందు నిమిత్తం మేము కూర్చుంటున్నాం, ఇదిగో ఈ కారణాన్ని బట్టి అని వాళ్ళు మోకాళ్ళుని ప్రార్థన చేసినప్పుడు గురి కలిగి ప్రార్థన చేశారు, స్పష్టంగా ఉన్నారు. మోకాళ్ళు వేసి ప్రార్థనలో కూర్చొని ఏదో ఒకటి ఇదేవా స్తోత్రం అనకూడదు. నన్ను ఆశీర్వదించు తండ్రి, ఏదో ఒకటి ఆశీర్వదించు తండ్రి అని వైనం లేని, గురి లేని, గమ్యం లేని ప్రార్థన చేయకూడదు. స్పష్టత ఉండాలి. దేవా, నీ ఆత్మ వరముల కొరకు, ఫలాని వరము కొరకు నేను ప్రార్థనలో కూర్చుంటున్నాను, నాకు ఆ వరముతో నింపు, నాకు అవసరం, పరిచర్య కొరకు నేను అది వాడాలి, ఫలానా దాని కొరకు ఇదిగో నేను కూర్చుంటున్నానని వాళ్ళు ఏ వాగ్దానం పొందగోరి కూర్చున్నారో ఖచ్చితంగా దానికోసమే 10 రోజులు గురిపెట్టి ప్రార్థన చేశారు. నువ్వు అన్నావు కదా, నా తండ్రి వలన మీకు చేసిన వాగ్దానం నెరవేరుస్తాను, నేను వాగ్దానం చేసింది మీ మీదికి వచ్చేంత వరకు మీరు కనిపెట్టండి అన్నావు కదా, నువ్వు వాగ్దానం చేసిన దాన్ని మా మీదికి పంపు అని పరిశుద్ధాత్మ కొరకు వారు 10 దినములు ఒకే అంశాన్ని గురించి ప్రార్థించారు. ఇంకక్కడ దేశాన్ని గురించి కానీ, ప్రజల గురించి కానీ, ప్రపంచాన్ని గురించి కానీ, వాళ్ళ ఆత్మీయ జీవితాన్ని గురించి కానీ ఏం లేదు. మీరు కనిపెట్టుకోండి అన్నారు, ప్రార్థనలో వాళ్ళు కనిపెట్టారు. దేవా, నీ వాగ్దానం చేసింది ఒకటే అంశం. నువ్వు మోకాళ్ళు వేస్తే మొత్తం అన్ని విషయాలు ఎత్తి ప్రార్థన చేసి మమ అనిపించుకొని లేకుస్తావు. ఎప్పుడన్నా పర్టికులర్గా ఒక అంశాన్ని, ఒకే ఒక అంశాన్ని టార్గెట్ చేస్తూ కూర్చున్నావా? ఆ అలవాటు ఎప్పుడన్నా నీకుందా? ఒకే ఒక అంశాన్ని టార్గెట్ చేస్తూ ఒకే ఒక అంశం కోసం దేవుని ముందు మోకాళ్ళు నీ కనిపెట్టిన అనుభవాలు నీకున్నాయా? ఒకవేళ లేకపోతే ఇప్పుడు రాసుకో, అలాంటి ప్రయత్నం చెయ్యి. సంబంధిత అంశం కోసం మాత్రమే నువ్వు ప్రార్థనలో కనిపెట్టి ప్రార్థించు. దాని విషయంలో దేవుని కార్యం జరగకపోతే అప్పుడు అడుగు, కనిపెట్టి అదే పాయింట్ కోసం ప్రార్థన చేయాలి. దేవుడి కార్యం జరిగేంత వరకు కనిపెట్టుకొని కూర్చోవాలి పట్టుదలగా. ఆ ఏకాగ్రత దెబ్బతీయడానికి ఎన్నో విషయాలు తీసుకొచ్చి పెడతాడు సైతాన్, అవేవి పట్టించుకోకూడదు. వాగ్దానం నెరవేర్చాలి, నువ్వు కదిలితేనే కానీ కార్యం జరగదు ప్రభువా అని మంకు పట్టుబట్టి కూర్చోవాలి దేవుని ముందు, సేవకులైన విశ్వాసులైన. బలమైన కార్యాలు చూడాలా, బలమైనటువంటి సేవ చేయాలంటే అలాంటి మొండితనం రావాలి. గాలికి కదిలిపోయే రెల్లులాగా చంచలంగా ఉండకూడదు సోదరులారా, సోదరీమణులారా. మనం భక్తి సాధనకు వచ్చాం, భక్తి పరులంగా దేవునిలో ఎదగాలని వచ్చాం. కాబట్టి ఈ విషయాలు తీవ్రంగా తీసుకోవాల్సిందే.
ఒక స్వస్థత అనే కార్యం నువ్వు చూడాలనుకుంటున్నావా? అయితే దాన్ని నెరవేర్చడానికి దేవునికి అదే అంశాన్ని నువ్వు చెప్పు. మొన్న చెప్పాను, పెద్ద ఆయన తన తల్లి స్వస్థత కోసం ప్రార్థనలో మోకాళ్ళు ఊనాడు. నువ్వు కార్యం చేసేంత వరకు నేను లేవను తండ్రి అని అలాగనే మోకాళ్ళ మీద ఉండి తల్లి కోసం, ఇరిగిన ఎముక కోసం ప్రార్థన చేశారు. నైట్ అంతా ప్రార్థన చేస్తే తెల్లవారుజాముకి జవాబు వచ్చింది. అలాంటి పట్టుపట్టు నువ్వు ఖచ్చితంగా కార్యం ఎందుకు జరగదో చూద్దాం.